తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది సోదరులారా, ఈరోజు మన టాపిక్ మొదటి వారు కడపటి వారు అగుదురా, కడపటి వారు మొదటి వారు అగుట సాధ్యమేనా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దామండి. ఈ మాట పలికింది ఎవరో అనామహులో ఏ భక్తులో వేరెవరో కాదండి, సాక్షాత్తు యేసు ప్రభుల వారే పలికిన మాట. మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అవుతారని, కడపటి వాళ్ళు మొదటి వారు అగుట సాధ్యమే అన్నట్లుగా యేసు ప్రభుల వారే పలికారు. సో యేసు ప్రభుల వారు పలికారంటే తప్పనిసరిగా అది జరిగి తీరుతుంది. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన చెప్పిన ఏ మాట అయినా జరగకుండా ఇంతవరకు ఆ లేదు. అన్నీ చేస్తాడు, అంత సమస్తం కూడా సాధ్యమే. ఆయన పలికిన మాట. మొదటి వాళ్ళు ఎవరట? కడపటి వారు. కడపటి వాళ్ళు మొదటి వాళ్ళు అవుతారట. సో వాక్య భాగాన్ని చదివి కొద్ది నిమిషాలు ఆలోచించడం ప్రయత్నించాను. చూడు, మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనమండి. మత్తయి పంతొమ్మిది ముప్పై. మొదటి వారు అనేకులు కడపటి వారగుదురు, కడపటి వారు మొదటి వారగుదురు. అదే ఇరవై అధ్యాయం పదహారు వచనం కూడా చదువుదాం. ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు, మొదటి వారు కడపటి వారగుదురు అన్నారు. అంటే రెండు అక్కడ మొదటి అన్నాడు, ఇక్కడ కడపటి అన్నాడు. అంటే అటు ఇటు ఉండే తప్ప రెండు ఒకటే దగ్గర దగ్గరగా. సో ఎన్ని మాటలు కూడా యేసు ప్రభుల వారు పలికారు. కనుక ప్రియ దేవుని పిల్లలరా, ఈ మాటను కొద్దిగా అర్థం చేసుకున్నాలి అంటే లోకంలో ఓ చక్కటి సామెత ఒకటి ఉందండి. ఏంటి? వాడలు బళ్ళవుతాయట, బండ్లు వాడలవుతాయట. సో అసలు ఈ రెండిటికి పొంతన లేని ప్రదేశాల్లో ఉంటాయి ఇవి. సైడ్ బై సైడ్ చూడటానికి కూడా అవకాశం లేదు. వాడేమో సముద్రంలో నీటిలో ఉంటుంది, బండేమో రోడ్డు మీద ఉంటుంది, ఏంది రోడ్డు పైన నడుస్తుంది. సో మొత్తం మీద దీనికి పోల్చి అసలు మరి ఎలా చెప్పారో అని అనుకుంటే అది పెద్దది, ఈ యొక్క బండి చిన్నది కనుక అటు ఇటు ఇటు అటు కూడా మారతాయి అన్నట్లుగా పెద్దలు చెప్పారు. కనుక ఇక రెండో మాటగా చూస్తే, ఏదైనా తరగతిలో ఒక వ్యక్తి బాగా చదువుతాడు, అన్ని ఫస్ట్ క్లాస్ అన్నీ కూడా అతనివే, అన్ని పరీక్షలో పెచ్చింగ్ అయింది, మొదటి స్థానం అతనిదే. అదే తరగతిలో మరొక వ్యక్తి ఉన్నాడు, చాలా డల్గా ఉంటూ అన్ని ఫెయిల్ అవుతూ నిరుత్సాహంతో ఉండే వ్యక్తి కూడా ఉన్నాడు. వీళ్ళిరువురు ఒకే తరగతిలో ఉన్నారు. వీళ్ళిరువురికి ఫైనల్ ఎగ్జామ్ రాశారు. ఏం జరిగిందో తెలుసా? ఈ అన్ని ఫస్ట్ క్లాసు మార్కులు ఫస్ట్ స్థానంలో ఉన్న వ్యక్తి ఫైనల్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి కడపటి స్థానానికి వెళ్ళాడు.
ఈ కడపటి స్థానంలో ఉన్నటువంటి ఏమీ తెలియదన్న వ్యక్తి పాస్ అయ్యి మొదటి స్థానానికి వచ్చాడు. అంటే దీన్ని బట్టి స్థానం మొదటి అంటే మొదటి వారు కడపటి వారు వెళ్ళటానికి వెళ్ళొచ్చు, వెళ్తారు అనడానికి ఒక చక్కటి ఉదాహరణ. ఈ విధానంగానే మనం లేఖనాన్ని ఆలోచించడానికైతే ప్రయత్నించాము. కనుక ప్రియ దేవుని పిల్లలరా, యేసు ప్రభుల వారు ఈ చెప్పిన ఈ మాటను బట్టి గమనించినట్లయితే తప్పనిసరిగా ఒక సత్యాన్ని మనకు చెప్పాలనుకుంటున్నాడు. ఇంతకీ ఇప్పుడు మొదటి వాళ్ళు ఎవరో మనం ఆలోచన చేయాలి, తదుపరి కడపటి వారు ఎవరో ఆలోచన చేస్తే వీరి స్థానం వారికి ఎందుకు వెళ్ళింది, వారి స్థానం వీరికి ఎందుకు, వీరెందుకు దిగజారారు అనేది గమనించుకుని ఆ పరిస్థితులు గుండా మనం ఆలోచిస్తున్నప్పుడు మన జీవితంలో కూడా ఒకసారి వాటిని అన్వయించుకుంటే అసలు ఏ స్థితిలో మనం ఉంటున్నామో, ఇలా ఎందుకు జరుగుతున్నాయో అనేది గ్రహించటానికి కూడా అవకాశం ఉంటుందని ప్రభుని బట్టి మీ జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలరా, మొదటి స్థానాలన్నీ కూడా ఇశ్రాయేలీలవే. బాగా గమనించాలి. మొదటి స్థానం ఎవరిది అంటే ఇశ్రాయేలీలదే. అబ్రహాం అబ్రహాం గారిని బట్టి వారి పిల్లల పిల్లలే ఇశ్రాయేలీలు. వారే తదుపరి యేసు ప్రభు కాలానికి వచ్చేదానికి యూదులు యూదులు. ఏది ఏమైనా ప్రథమ స్థానాలన్నీ కూడా వాళ్ళే. దేవుడు అన్నాడు, నేను అబ్రహాం దేవుడు అని, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని ఆయన అన్నాడు. తర్వాత ఈ ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా వీరు నా నా పిల్లల వాళ్ళు, నేను వారికి దేవుణ్ణి అని చెప్పినట్టుగా లేఖనాలు ఎన్నో లేఖన భాగాలు మనకు కనబడుతూ ఉంటాయి. అంటే వారికే దేవుడు అంటున్నాడు అని అంటే ప్రియమైన వాళ్ళారా, వారు బ్రతుకున్నట్లు కానీ, వారు బ్రతికిన తీరును కానీ, వారు నడిచినట్టు నడకలు కానీ, ఆయన చిత్తాన్ని నెరవేర్చిన తీరు ఆనాటి కాలంలో ఎవ్వరూ అలా బ్రతకలేదు కనుక వారు బ్రతికిన తీరునే ఒక రోల్ మోడల్గా పెట్టి నేనే వారికి దేవుణ్ణి, వారే నాకు ప్రజలు అని ఒక సర్టిఫై చేసినట్టుగా లేఖనాలు మనకు కనబడుతున్నాయి. అంటే దాని అర్థము ఆయన చిత్తాన్ని బట్టి ఎవరు నడిచినా ఆయన్ని దేవుడు ఎప్పుడు పొగడకుండా, వారు నా పిల్లలు అనకుండా ఉండేటటువంటి వాడు కాడు. ఇప్పుడు మోషే గారిని చూసినా ఇల్లంతటి నమ్మకమైనటువంటి వాడు. దావీదు గారిని చూసినా నా హృదయానుసారుడు, నా ఉద్దేశాన్ని నెరవేర్చేటటువంటి ఒక యోబు గారిని చూసినా, ఇలా ఎన్నో ఎంతమంది మనం చెప్పుకోవచ్చు. సో ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచించేది ఏంటంటే, అలా వాగ్దాన పుత్రులు వారండి. వాగ్దానం దేశం కూడా వాళ్ళ దేశం. వాగ్దానాన్ని బట్టి క్రీస్తు ప్రభులో ప్రభువారు కూడా వీరిలోనూ పుట్టారు, మనకు తెలుసు. మార్కు మరి రోమపత్రిక తొమ్మిది ఐదు నాలుగు ఐదు వచనాలు మనకు కనపడుతుంది. సో మనకు ఇప్పుడు కావాల్సింది మొదటి వారు ఎవరనుకున్నాము? ఇస్రాయేలీలు అనుకుంటున్నాం. ఏమండి, ఇస్రాయేల్ అనుకున్నాం. ఈ మొదటి వారు ఇస్రాయేలీలు అనుకున్నటువంటి పరిస్థితుల్లోనే వా ఇశ్రాయేలీలోని మొదటి వాళ్ళు కడపటి వారు ఎలా అయ్యారు అనేది ఒకటి ఒక ఒక సంఘటన. ఇస్రాయేలీలు అన్యులు అనేది రెండవ సంఘటన. క్రైస్తవులు హిందువులు మూడవ సంఘటన. అటు ఇటు ఇటు అటు ఎలా మారారు అని బైబిల్ బట్టి మనం ఆలోచించవచ్చు అని మూడు మాటలుగా చెప్పుకొని ఈ సందర్భాన్ని ముగించుకుంటానికి సిద్ధపడదాం. మీరు చూసినట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, ఇస్రాయేలీల్లో మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు ఎలా అయ్యారు అనే అంశాన్ని కొద్దిగా మనం ఆలోచించడం ప్రయత్నించేద్దాం. చూడండి ప్రియుని వాళ్ళరా, ఇస్రాయేలీలు అప్పటికి మతాధికారులుగా ఉన్నట్టు మతాధికారులు, పరిసయ్యులు, శాస్త్రులు, ఏమండి ఆనాటి నాయకులైనటువంటి మతాధికారులుగా ఉన్నటువంటి పెద్దలు, వీళ్ళందరూ ఆనాటి కాలంలో మరి ఇస్రాయేల్ అందరూ పరిపాలిస్తున్నటువంటి మొదటి స్థానంలో ఉన్నారు. వాళ్ళు వారు చెప్పేటటువంటి వారి కానీ చేసేటటువంటి వారి తత్వం వారిలో లేదు, పరిశీల శాస్త్రులైనటువంటి వారు. సో వారు ఉన్నటువంటి వాళ్ళు మొదటి స్థానంలో ఉన్నారు. సో క్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత క్రీస్తు వచ్చిన తర్వాత ఆయన శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు. శిష్యులను ఏర్పాటు చేసుకున్న తదుపరి వారు యేసు ప్రభుని అడిగారు ఒక మాట, అయ్యా మరి నలబట్టిని వెనకాల తిరుగుతున్నాం కదా, మాకేంటి మరి మాకేమి ఇస్తారు అని అడిగినప్పుడు యేసు ప్రభులో చక్కని మాట చెప్పారు. ఈ మాటని ఆనాటి మతాధికారులైనటువంటి వారికి వారి స్థానంలోనికి వీరు ఎలా వెళ్ళారు, వీరి స్థానంలోకి వారు ఎలా మార్చబడ్డారు అని గ్రహించడానికి ఈ మాటను చదివి వివరించుకుందామండి. చూడండి, ఇదే మత్తయి రాసిన సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చిన చూస్తున్నానండి. ఇరవై ఏడు చదువుకుందామండి. మత్తయి పంతొమ్మిది ఇరవై ఏడు. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కనుక మాకేమి దొరుకునని ఆయన అడగగా యేసు వారితో ఇట్లనెను, ప్రపంచ పునర్జన్మందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రములకు తీర్పు తీర్చుదురు. వీళ్ళు వెనకాల వచ్చినటువంటి వారు అప్పటికి వీళ్ళు సింహాసనాలు ఎక్కించుకున్నప్పటికే ఆ భౌతికంగా తీర్పు తీర్చేస్తున్నారు. యేసుప్రభు అంటున్నాడు, చిన్న వెనకాల వచ్చినటువంటి ఈ శిష్యులైనటువంటి వారిని అంతకుముందు పరిపాలిస్తూ తీర్పు తీరుస్తున్నటువంటి పరి మరి పరిసయ్యులు శాస్త్రులు మొదటి స్థానంలో ఉంటే వారిని కిందకి తీసి కడపటి స్థానంలో అప్పటికే వచ్చినటువంటి ఈ యూదా జనాంగమైనటువంటి ఈ శిష్యులైన వారిని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల మీద సింహాసనాలు వేసి ఆ సింహాసనం మీద వారు తీర్పు తీరుస్తాడు అని చెప్పబడింది. ఇక్కడ స్థానం మార్చినట్టు కనబడుతుంది. మొదటి స్థానంలో పరిసయ్యుల శాస్త్రులు ఉన్నారు. వెనకాల వచ్చినటువంటి ఈ శిష్యులైనటువంటి చిన్నవాళ్ళు, చదువు సంధ్యలు లేనటువంటి వారు, వీళ్ళు మొదటి స్థానానికి వెళ్ళారు. వాళ్ళు దిగువ స్థానానికి వచ్చినట్లుగా ఈ మాటను బట్టి మనం గమనించవచ్చు. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, ఇది ఒకటి. ఈ రెండవ మాట, ఇశ్రాయేలీలైనటువంటి వారు అన్యులు అంటున్నాం కదా. ఇశ్రాయేలుతో దేవునికి వాగ్దానం ఉన్నది.
ఆ వాగ్దానం ఏంటి అంటే, తప్పనిసరిగా కన్యమరి గర్భాన కుమారుడు పుడతాడు అని, ఆయన మెస్సయ్యగా వస్తాడు అని, ఈ రోమ ప్రభుత్వ పర మరి భయంకరమైన ఈ శృంఖలాలను మమ్మల్ని విడుదల విమోచిస్తాడని, మమ్మల్ని చక్కగా దావీదు వలె రాజుగా పరిపాలిస్తాడని, మంచి ప్రవక్తగా మాకు బోధలు చేస్తాడని లేఖనాల్లో ఇశ్రాయేలు ప్రజలకు ఆ వాగ్దానం చేసినటువంటి ఆ ప్రజలకు ఆయన విమోచకుడు పుడతాడని ఎన్నో వాగ్దానాలు ఇశ్రాయేలు ప్రజలందరికీ తెలుసండి. ఏమండి, ఆ తెలిసిన ప్రవచనమైనటువంటి ఆ క్రీస్తు ప్రభుల వారు వారి గోత్రంలోనే వారి కుటుంబీకుల ద్వారానే మరియ గర్భాన పుట్టిన తర్వాత యేసు ప్రభుని వీళ్ళు ఎవరు పట్టించుకోలేదండి. పుడతాడని తెలుసు, ఆయన చేసే కార్యాలు తెలుసు, ఎక్కడ ఎందుకు పుడతాడో తెలుసు. కానీ ఆ పుట్టిన ఆయన ఈయనే ఆయన అని గుర్తించకుండా ఆయన ఏం చేస్తే తెలుసా? పట్టించుకోలేదు. ఆయన బోధలు వినలేదు, ఆయన ఆయన పట్టించుకోలేదు. చివరికి ప్రియ దేవుని పిల్లలారా, ఆయన నమ్మలేదు. చివరికి ఏం చేశారంటే కర్కశంగా ఈ యొక్క మా మతాధికారులైన వీళ్ళందరూ కలిసి ఏమండి ఆయన్ని చంపాలనే ఉద్దేశంతో ఆ రోమ ప్రభుత్వం వారికి అప్పగించి ఆ శిలువ మీద చంపించేశారు. అంటే ఆయన పాపను విమోచించి జీవాన్ని ఇవ్వటానికి వచ్చాడు, చచ్చిన వాళ్ళు బ్రతికించడానికి వచ్చాడు వాళ్ళని. కనుక ఇప్పుడు ఏం చేశారు? వాళ్ళ చేతులారా వారు ఏం చేశారంటే వారు వారి జీవాధిపతి అని వారిని చంపేసి జీవలేని వారిగా వాళ్ళు వదిలేసుకున్నారు, జీవలేని వారిగా అయిపోయారు. అంటే వారికి ఇచ్చినట్టు అవకాశం జారవిచ్చుకున్నారు, ఆయన వదిలేశారు, ఆయన చంపేశారు. కనుక ఏం జరిగిందో తెలుసా? వారు మొదటి స్థానంలో ఉన్నటువంటి వారు జీవం కలిగినటువంటి వారుగా జీవాధిపతిని త్రోసివేశారు కనుక, జీవాధిపతిని చంపేశారు కనుక, ఆయన మాకు వద్దు అన్నారు కనుక వారి చేతులారా జీవాన్ని వాళ్ళు ఏం చేశారు తెలుసా? పోగొట్టుకున్నారు, పోగొట్టుకున్నారు. సో ఇట్టి యేసు ప్రభుని జీవం కలిగినట్టు ఆయన్ని వదిలేశారు కనుక వాళ్ళు మొదటి స్థానం ఏమైంది తెలుసా? కడపటి స్థానానికి వెళ్ళిపోయింది. ఎలా అని అంటే, వారు ఎవరైతే చెదరించేసి కాదనుకొని యేసు ప్రభుని చంపేసి వదిలేశారో ఆ యేసు ప్రభుని అన్యులైనటువంటి వారు ఏం చేశారు? ఇప్పుడు సొంత రక్షణగా అంగీకరించి పాప బంధకాలతో ఉన్నట్టు చచ్చిపోయిన స్థితిలో నుండి ఆయన మాటను బట్టి నమ్మి మనసు మార్చుకొని రక్షణ బాప్తిసం రక్షణ పొందుకొని వాళ్ళు బ్రతికేరు యేసు ప్రభుని బట్టి. అప్పటికి జీవంతో ఉన్నటువంటి వాళ్ళు చచ్చారు, అంటే దేవునికి దూరం అయిపోయారు. కనుక ఆ ఇశ్రాయేలీలు ఉన్నటువంటి మొదటి స్థానాన్ని ఇదిగో అన్యులైనటువంటి వారు క్రీస్తు నమ్మి ఎక్కడికి వచ్చారో తెలుసా? మొదటి స్థానానికి వచ్చారు. ఇస్రాయేలీలు కడపటి స్థానానికి వెళ్ళారు. ఈ అన్యుల నుండి క్రీస్తు నమ్మినటువంటి వీరినే మరి ఏముందో తెలుసా బైబిల్? ఈ క్రైస్తవులు. ఈ క్రైస్తవులనే మరో రకమైన సంఘము అని చెప్పబడింది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, ఈ మాటని మరి దైవ గ్రంథంలో చూడాలి కదండి. చూడండి మరి ప్రియ దేవుని పిల్లలారా, చూసినట్లయితే అపోస్తుల కార్యాలు పదమూడు నలభై ఆరు వచ్చి నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు పదమూడు నలభై ఆరు. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు గనుక ఇదిగో మేము అన్యుల వద్దకు వెళ్ళిపోతున్నాము అన్నారు. అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? అన్యుల వద్దకు వెళ్ళారు. అంటే మొదట వారు ఇశ్రాయేలు అయితే కడపటి వారు ఎవరు? అన్యులు. ఈ మాటను కూడా పదిహేనో అధ్యాయం పదహారు వచనంలో మనకి ఇంకా క్లియర్గా కనబడుతుంది. పదిహేను పదహారు, తరువాత నేను తిరిగి వచ్చేదను, మనుషులు కడమవారు అంటే యూదులు కానటువంటి వారు, కడమవారు నా నామం ఎవరికి పెట్టబడినో ఆ సమస్తమైన అన్యజనులు ప్రభు వెతుకున్నట్లు పడిపోయిన దావీదు గుడారం తిరిగి కట్టెదను. అంటే ఈ యొక్క ఇశ్రాయేలు జీవాధిపతిని జీవనం వదిలేసుకున్నారు కనుక ఆ జీవం అన్యుల యొద్దకు వెళ్ళింది. అంటే పౌలు గారు బర్నబా ఎక్కడికి వెళ్ళారు? యూదులను వదిలేసి అన్యులకు వెళ్ళి సంఘాన్ని స్థాపించారు. ఇది రెండవది. ఏమండి, ఇది రెండవది. అర్థమైంది కదా? ఇస్రాయేలీలు అక్కడేమో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వారు, అధికారులుగా ఉన్నటువంటి వారు, శిష్యులంటి వాళ్ళు, అక్కడ మొదటి వాళ్ళు కడపటి వారు ఏంటి కనపడుతుంది, వారు వారిలో వాళ్ళ గోత్రంలో ఉన్నటువంటి వారే. ఇక్కడేమో ఇస్రాయేల్ జనాంగం అంతటిని చూస్తే వీళ్ళు మొదటి వారు ఉన్నటువంటి వారు ఆ జీవోత్పత్తిని వదిలే విడిచిపెట్టే కారణంగా, త్రోసిపెట్టే కారణంగా జీవం కోల్పోయారు. ఆ జీవం అన్యకులు దక్కింది. ప్రథమ స్థానంలో వీళ్ళు వచ్చారు, మరి కడప స్థానానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి అంటే, ప్రియ దేవుని పిల్లలారా, వీళ్ళు ఆ క్రీస్తును పోలి నడుస్తూ ఆ తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ సువార్తను చెబుతూ అనేక మందిని అన్యులైనటువంటి సంఘంలో నడిపించేటువంటి బాధ్యత వీరికి పని కలిగి ఉన్నారు. మొదటి స్థానంలో ఉన్నటువంటి సంఘంగా ఉన్న క్రైస్తవులు ఈ పనిని క్రీస్తును బోధించాలి. ఏమండి, ఆయన మరణ పునరుత్థానాలు బోధించాలి. అలా బోధిస్తూ వాళ్ళు పని చేయాలి. అట్ the same time ఆయన పోలి నడవాలి, ఆ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుతూ ముందుకు వెళ్ళాలి. అంత మాత్రమే కాదు, ఇదిగో నేను వెళుతున్నాను కనుక మరి తిరిగి వస్తాను, ఇక్కడ పరలోకంలో స్థలం సిద్ధపరిచి తిరిగి వస్తాను, మీరు జాగ్రత్తగా సిద్ధపడి ఉండండి అని యేసు ప్రభు చెప్పి వెళ్ళిపోయినట్లుగా క్రైస్తవులకి మనకు కనబడుతుంది. వీళ్ళు ఏం చేయాలి? సిద్ధపడాలి. సిద్ధపడటానికి అన్ని వివరాలు చెప్పాడు. ఏమని? ఇదిగో యుద్ధాలు జరుగుతాయి, భూకంపాలు వస్తాయి, కరువులు వస్తాయి, ఆ భయంకరమైన మరణాలు వస్తాయి. అంత మాత్రమే కాదు, నేనే క్రీస్తునని, నేనే ప్రవక్తనని అబద్ధ బోధకులు వచ్చి ఇదిగో మీ క్రై నన్ను కలిగినటువంటి క్రీస్తు తత్వం కలిగిన మిమ్మలను, ఆ ఏర్పరచబడిన స్థితిలో మిమ్మల్ని పడేసేటటువంటి గొప్ప గొప్ప సంఘటనలు జరుగుతాయి. జాగ్రత్తగా ముందే చెప్తున్నాను, సిద్ధపడి ఉండండి. అలా సిద్ధపడి ఉంటేనే మీ క్రైస్తవ్యాన్ని నిలుపుకున్నటువంటి వారు అవుతారు. మీ బ్రతుకున్న స్థితిని చచ్చిపోకుండా కాపాడుకున్నటువంటి వాళ్ళు అవుతారు. అలా కాపాడుకుంటూ సిద్ధపడితే నేను సిద్ధపడినటువంటి ఆ యొక్క పరలోకం తీసుకుని వెళ్ళటానికి సిద్ధం కలిగిన వారిగా ఉండటానికి అవకాశం ఉంటుంది అని వారితో చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. సో ఈ పనిని చేయకుండా ఒకవేళ వీళ్ళు ఆయన చిత్తం నెరవేర్చుకోకుండా ఉంటే ముందటి కాలంలో యేసు ప్రభు వస్తున్నాడని చెప్పినా వాళ్ళు ఖాతరు చేయకుండా ఎలాగైతే వారి యొక్క విధానంలో క్రీస్తును గుర్తించకుండా చంపేసి మరి వారు తప్పిపోయారో, ఆ కడపటి వారికి ఎలా అయితే మార్ మార్చబడిపోయారో, ఇప్పుడు ఈ క్రైస్తవులైనటువంటి ఒకరు ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తాన్ని జరిగించకపోతే ఆ ఇశ్రాయేలీయుల వల్ల వీరు కూడా ఏమవుతారో తెలుసా? ఆ మొదటి స్థానంలో దేవుడిచ్చిన స్థానాన్ని నిలుపుకొనలేక ఆ కార్యక్రమం జరిగించలేదు కనుక వీరు కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? కడపటి స్థానానికి వెళ్ళిపోతారు. ఆయన చిత్తానికి సిద్ధపడలేదు కనుక కడపటి స్థానానికి వెళ్ళిపోతారు. మరి మొదటి స్థానానికి ఎవరు వస్తారండి అని అంటే అప్పటికి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారి ఆ ప్రథమ స్థానంలో కడపటి స్థానంలో ఉన్నటువంటి అన్యులు ఉండారు, మనతో పాటు ఉన్నటువంటి అన్యులు ఉండారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ క్రీస్తు ప్రభుని అంగీకరించి ఆ పాపల పాపం విమోచింపబడి వీళ్ళు ప్రథమ స్థానంలోనికి వచ్చేస్తారు. అంటే ప్రేమ దేవుని వీళ్ళ క్రైస్తవులు కూడా చిత్తం నెరవేర్చోతే ఎక్కడికి వెళ్ళిపోతారు? కడపటి స్థానంలోకి వెళ్ళిపోతారు. అప్పటికి అన్యులుగా ఉన్నటువంటి వారు ఏమవుతారు? సంఘంలోనికి వచ్చి వాళ్ళు మొదటి స్థానంలోకి వెళ్తారు. ఈ వేరియేషన్ సంఘాల్లో బాగా కనబడుతుందండి. కొందరు ఏం చేస్తారంటే ప్రియమైన వాళ్ళరా, ఇదిగో మా తాత కట్టించాడు, మా మామ కట్టించింది, వీళ్ళు కట్టించారు, మేము గొప్ప వాళ్ళు, మేము పుట్టుకతో క్రైస్తవుని, పుట్టుకతో క్రైస్తవులు ఎవడు ఉండడానికి కూడా పక్కన పెట్టండి. కనుక ఇలా చెబుతూ అతిశయిస్తూ అతిశయిస్తూ మాదేననుకుని మొదటి వాళ్ళం అనుకుని వాళ్ళు భక్తి భావాలేమి లేకుండా ఈ క్రైస్తవుల్లో దేవుని చిత్తానికి అవిధేయులైపోయి వాళ్ళకి ఇచ్చినటువంటి దేవుడు ప్రథమ స్థానంలో వాళ్ళకి ఇచ్చినటువంటి స్థానాన్ని నేటి క్రైస్తవులకు పోగొట్టుకునే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? చూడండి, యూదా పత్రిక మనం చదువునట్లయితే ప్రియ దేవుని పిల్లలారా, యూదా పత్రికలో ఆ తీతు పత్రిక అనుకుంటే తీతు పత్రికలో ఓ మాట వ్రాయబడి ఉంది. ఏమని? మొదటి అధ్యాయం పదహారు వచనం, దేవుని ఎరుగుదుమని చెప్పుకుందురు గాని అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్య విషయంలో భ్రష్టులునై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరుగనన్నట్టున్నారు. అంటే ఏం చేస్తున్నారు వీళ్ళు క్రైస్తవులు? ఆయన చెప్పిన మాట ఏదైతే ఉందో చివరి దినాలకు వచ్చిన పరిస్థితి అది, ఆయన మేము ఎరగం అని అనుకోని మేడిపండు చూడు మేలిమయ్యుండు పొట్ట ఒప్పి చూడు పురుగులు అన్నట్లుగా ఆకారానికి క్రైస్తవులే సీనియర్ ఉందనుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఇచ్చిన ప్రథమ స్థానాన్ని కోల్పోయి కడపటి స్థానానికి వెళ్ళిపోయిన సంగతి గ్రహింపు లేకుండా క్రైస్తవ్యంలో పెద్ద పెద్ద బడా బడా షేట్లంటూ ఉన్నటువంటి చాలామందిని మనం చూసామండి. కరెక్ట్ కాదు. ఒక దేవుడు ఎంత కృపనంటే ఇవన్నీ నీకు నీ స్థితిని మర్చిపోకూడదు. అక్కడున్న పరిస్థితుల్లో నీవు చేయగలిగిన పని ఇప్పుడు మార్పు రాకూడదు. ఆయన చిత్తప్రాకం చేయాలి, ఆయనకు ఆయన నామానికి ఘనత ఇచ్చేటట్టు ఉండాలి, ఆయన మెచ్చేటట్టే చేయాలి. నువ్వు అనుకున్నట్టు చేయటం కాదు, నువ్వు అనుకున్నట్టు మాట్లాడటం అయితే ఆయన అనుకున్నట్టు ఎలా అవుతుంది?
అందుకే కడపటి స్థానానికి వెళ్ళిపోయారు అనేక మంది సీనియర్లు, పెద్దోళ్ళు. మేము ఎంతో భక్తులు అనుకున్నటువంటి సంఘాల్లో చూస్తే ప్రియ దేవుని పిల్లలరా, అలాంటి పెద్దోళ్ళందరిలో ఈ రోజున అనేక భక్తి భావాలు జీరో బ్యాలెన్స్ ఉంటుంది. కానీ నిన్నగాక మొన్న వచ్చినటువంటి పిల్లలు, కొందరు యవన పిల్లలు, కొందరు అన్య అన్యులు, వారు పాప బంధకాలు విమోచింపబడి బాధల కష్టం వచ్చిన తర్వాత వాళ్ళకు నిష్ట కలిగి చక్కగా భక్తిని చేస్తుంటే వాళ్ళు చెప్పే మాటను బట్టి, వాళ్ళు చేసే విధానాన్ని బట్టి ఈ సీనియర్లు అనుకున్నటువంటి మొదటి స్థానం మేము ఉన్నాము కదా సంఘంలో వీళ్ళకి ఆటంకాలు కలిగించి దరిద్రంగా వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ముందుకు వచ్చినట్లుగా, వాళ్ళు చక్కని సేవ చేస్తున్నట్లుగా ఎంతోమంది మనం చూస్తున్నాం. గమనించారు కదా సంఘాల్లో ఇట్టి క్రియలు మనం చూడలేదు కళ్ళు ఎదురుకుండా, గమనించండి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఇది విషయం. సో క్రైస్తవులు ఈ విధంగా దారి తప్పుతున్నారు. ఇకపోతే ఒక్క మాట మట్టుకు వాస్తవం, ఇస్రాయేలీలు కడపటి వారుగా ఉన్నారు, క్రైస్తవులు మొదటి స్థానంలో మరి మనం వచ్చాము. ఈ మొదటి స్థానం మనం కూడా ఆయన చిత్తాన్ని బట్టి నడవకపోతే ఇస్రాయేల్ లాగా మొదటి స్థానం కోల్పోతే కడపటి స్థానానికి వెళ్తాము. అప్పటికి అన్యులుగా ఉన్నటువంటి వారు సంఘంలో కొత్త వాళ్ళు ప్రథమ స్థానానికి వెళ్తారు అని వివరణ అయితే కొద్ది తీసుకున్నాం, బాగుంది. సో ఈ ప్రకారం అయ్యి ఒకవేళ ఒకవేళ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మరలా ఇస్రాయేల్ అయిన వారు అందరూ కానీ ఆ క్రీస్తు ప్రభుని తప్పు తెలుసుకుని అంగీకరిస్తే అంగీకరిస్తే నీవే రక్షకుడివి, మా విమోచకుడివి, మమ్మల్ని మమ్మల్ని మేము జీవ వాళ్ళు అంగీకరించి అంతా అంగీకరించేస్తే మరలా ఈ యొక్క ఉండా స్థానాలన్నింటిలో ప్రథమ స్థానం వాళ్ళదవుతుంది, రెండవ స్థానం మనదవుతుంది. ఇప్పుడు అటు ఇటు మారారు కనుక ఇప్పుడు కడపటి వారికి వచ్చాం కనుక శిక్ష అని, మొదటి స్థానంలో ఉండరు కదని ఫలితమని ఇక అలా శిక్షా విధానం ఏది ఉండదండి. ఈ విషయంలో కడపటి వారు మొదటి వారు అవుతున్న సందర్భంలో వీరిని వారిని ఏకం చేసినట్లుగా యేసు ప్రభువు చక్కటి ఉపమానం చెప్పారు. ఆ ఉపమానం రెండు మాటలు చెప్పుకొని ముగించుకుందాం. అదే చూడండి, మత్తయి సువార్త ఇరవై అధ్యాయంలో చదివించాం కదా, ఆ పదహారు వచనం ఏమంటున్నాడు? ఒక ఆయనకు చిన్న స్టోరీలా చెప్తాను. ఒక ఆయనకు ద్రాక్ష తోట ఉంది. ఏమండి, ఆయన పనికి కావాల్సి వచ్చి ఉదయకాల సమయంలో వెళ్ళి పనికి రండి అని పిలిస్తే వచ్చారు. వాళ్ళతో ఒడంబడిక చేసుకున్నాడు, ఒక కమిట్మెంట్. అయ్యా ఉదయం నుండి సాయంకాలం దినమునకు ఒక దేనారం ఇస్తాను అన్నాడు. అంటే రోజు కూలి ఇస్తానంటే ఓకే అని అనుకుని వెళ్ళిపోయి ద్రాక్ష తోటలో పనిచేస్తున్నారు. ఓకే, ఆయనకి ఈయనకి సెటిల్మెంట్ అయిపోయింది. ఆయన అన్నాడు, ఈయన ఇస్తానన్నాడు, సరిపోయింది. సో తర్వాత ఈయన ఏం చేశాడంటే తొమ్మిది గంటలకు, పన్నెండు గంటలకు, మూడు గంటలకు, ఆఖరికి ఐదు గంటలకు కూడా పని లేనటువంటి వారు ఎక్కడున్నారా అని చూసుకుని, పని లేకపోతే వారికి భోజనం లేదు కనుక వారికి భోజనం పెట్టాలని కనికరం జాలి దయ కలుగో మొత్తం మీద వెతికి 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 తొమ్మిది గంటలకి, పన్నెండు గంటలకి, మూడు గంటలకి, ఆఖరికి ఐదు గంటలకి కూడా పనివారు కావాలని వెతుకుతూనే ఉండి పొలంలోను పంపించాడండి.
ఏమండి, వీళ్ళతో అన్నాడు, నాకు ఏది ఇష్టమో అది ఇస్తాను మీకు, నాకు ఇష్టమైంది మీకు ఇస్తాను అంటే, ఓకే సార్ మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, మొత్తం మేము పని లేదు కనుక మాకు పనినిచ్చు, అదే అది చాలు, అది మాత్రం చాలు, మా కడుపు నింపడానికి కొద్ది పని చూపించు, మా మీద జాలి చూపే చాలు అన్నట్లుగా వీళ్ళు పనికెళ్ళి చేశారు. కానీ ముందు వెళ్ళినటువంటి వ్యక్తులకి మాత్రం ఒడంబడిక ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. సో మొత్తం మీద టైంకి వచ్చారు, మరి జీతం ఇచ్చేయాలి కదా. సాయంకాలం చూసుకునేటప్పటికీ ఈ మొదట ఉన్నటువంటి వారు అనుకున్నారు, ఆహా ఈ ఇందాక ఇంతకు ముందే కదా వీళ్ళు వచ్చారు, మాకు బాగా ఎక్కువిస్తాడు అని అనుకున్నాడు. ఇవలా ఈ కడపటి వారు వచ్చినటువంటి వారు ఏం ఎంత ఇచ్చినా వందనాలు, మనం ఇప్పుడే కదా వచ్చాం, ఆయన దయ ఆయన కనికరం మన మీద ఎంత ఉంటే అంత ఇస్తాడు. సో మొత్తం మీద మనకు కూడా కడుపు నిండాలి కదా, ఈ రోజు దిన దినానికి రోజుకి దినారం కదా, మరి మన కడుపు నింపాలి కదా, మరి ఎంత ఇస్తాడు ఆయన దయ అనుకుని వీళ్ళు ఉన్నారు. మొత్తం మీద ఆయన ఏం చేశాడంటే ఈ మొదటి వారిని కడపటి వారిని కమిట్మెంట్ తీసుకున్న వ్యక్తిని కమిట్ కమిట్ లేకుండా ఆయన ఇష్ట ప్రకారం వచ్చి పనిచేసినట్టు వారికి ఏం చేశాడు తెలుసా, ఒకటే జీతం ఇచ్చాడు. అందరికీ ఒకే ధైర్యం చొప్పున ఇచ్చేటప్పటికి ముందు వచ్చిన వారికి మంట ఎక్కువైపోయి, ఏంటంటే ఏమో తక్కువ ఇచ్చారు అన్నాడు. ఏమయ్యా నా సొమ్ము నేను ఇచ్చుకుంటూ నీకు బాధ ఏంటి అన్నాడు. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలంటే, అంటే మొదట ఉంటే మేము ఏదో గొప్పోళ్ళమి, మేము ఏదో చేసేస్తున్నాము, మేమే గనులమి, వీళ్ళందరూ ఇప్పుడు వచ్చారు మాకంటే తక్కువ వాళ్ళు, చేతకాని వాళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఎటు చేస్తావా అంటే ఆయన పక్షపాతిగా చూస్తూ తన పనిని తను చేసుకోనీయకుండా వీళ్ళే అడ్డుపడినట్టుగా ముందున్న సీనియర్లు దేవుని చిత్తానికే తిరోధకాలు ఇచ్చేటట్టు వారుగా చాలామంది కనబడుతున్నారు. వెనకాల వచ్చిన అడ్డుబండలు వీళ్ళేనండి. ఇలాగే ఉంటుందండి సంఘాల్లో కూడా. అలా కాకుండా మనం చేయవలసింది ఏంటంటే ప్రియ సోదరులారా, మనం కమిట్మెంట్ చేస్తాం అనుకున్న దగ్గర ఆ కమిట్మెంట్కి అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఆ పేతురు గారిని బట్టి కూడా ఏం చేశాడంటే, ఇదిగో మీకు అందరిని సమానం చేసి ఇచ్చేసాను కదా, పంచుకోండి అంటున్నాడు. కనుక ఈ మాటను బట్టి సోదరులారా, ఒక సంఘాల్లో మనం సీనియర్లమి, పెద్దోళ్ళమి, మనకంతా తెలుసు, వెనకాల వచ్చేవాళ్ళు పనికిమాలోళ్ళు, చేతగానోళ్ళు, మాకన్నా తక్కువోళ్ళు అనేటువంటి వేరియేషన్ చూసేవంటే నువ్వు చేస్తున్న పనిలో జీరో బ్యాలెన్స్కి వెళ్ళిపోతావు, పడిపోతావు. కడప ఎంతో పైన ఉన్న వ్యక్తివి. ఆ మాటలు మాట్లాడుతుంటే నువ్వు ఉన్న స్థానానికి దేవుడు నీకు ఇచ్చాడు మంచిది, ఆ స్థానంలో గర్విస్తున్నావు కనుక తొందరగా పడిపోవటం దగ్గర దారి అనుకుంటున్నావు అని అర్థం. వద్దు, నీకు స్థానంలో ఉండదు సరే, కింద స్థానంలో ఉన్నటువంటి నాకంటే పైన ఉండాలని యోహాను వలె చూడాలి. తర్వాత యేసు ప్రభువులే నాకంటే గొప్ప కార్యం చేస్తారనేటట్టుగా కింద ఉన్నటువంటి ప్రోత్సాహపరిచేటటువంటిది సేవ, అదే క్రైస్తవ్యం, అదే దేవుడు మెచ్చేది, అదే దేవుడు ఫలితాన్ని ఇచ్చేది, ఒకరోజున పరలోకంలో మనం ఆనందంగా అనుభవించేది అనే సంగతి ఎంతమందికి తెలుసు ఈరోజు. కనుక సోదరులారా, కడపటి వాళ్ళు మొదటి వాళ్ళు అయిపోతారు, మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అవుతారు. దీన్ని బట్టి కొద్దిగా మనం ఆలోచించి మొదటి స్థానంలో ఉన్నాం కదా అనుకొని కన్ను మీన్ను కానుకొండను, పరిస్థితులు అర్థం చేసుకోకుండా ఉండను. మేము సీనియర్లు కదా, మా ఊర్లో మా తాత మా మామూలు అన్నీ మేము కట్టించాము, మేము కొమ్ములు తిరిగినటువంటి మా సంస్థలు వెళ్తా అనుకున్నాం అనుకోండి, పిండి అతడు పట్టుకొని ఎలాగైనా కూడా కేయపలో ఎగిరాడు.
ఏం జరిగింది? ఏ ఎన్నో సంస్థలు, ఎంతోమంది పాస్టర్స్, ఎంతోమంది కొమ్ములు తిరిగి బాగా చెప్పేస్తాం అనుకున్న వాళ్ళు ఎక్కడ ఉండే రోజు కానరాట్లే. చిన్న చిన్ని బచ్చాలు అంటారు, చిన్న చిన్ని పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ మైకి పట్టుకొని దేవుని మహాకృపను బట్టి, వాళ్ళకి ఇచ్చిన ఆధిక్యతను బట్టి మేము ఎక్కడో పెద్దోళ్ళమి, సీనియర్లమి అని మొదటి స్థానంలో ఉండాలనుకున్న వాళ్ళు కిందకు తొక్కి వాళ్ళ నెత్తి మీద ఎక్కి ఏం చేస్తున్నారు తెలుసా? చక్కటి ప్రసంగాలు, దేవుని మాటలు చెప్తున్నారండి. సోదరులరా, అట్లా చెప్పేటటువంటి వారు మీరు కూడా అతిశయించకండి. ముందుండే వాళ్ళ పరిస్థితి మనకే అదే వస్తే అదే పరిస్థితి పడదే, నో డౌట్. అలా కాకుండా మనకి ఎంత కృప అంటూ అది చిత్తాన్ని సాగిపోయి కృప కనుక నీకు నీకు నాకు ఏ స్థానాన్ని ఇచ్చినా, ఎక్కడిచ్చినా ఆ స్థానంలో మనకంటే కింద స్థానంలో ఉన్నటువంటి వారిని ప్రోత్సాహపరిచి ఆయన పనిని ఆయన పొలంలో పనిచేసేటువంటి వారు ప్రోత్సాహపరిచే ఆత్మ తోడ్పాటు మనకి ఇవ్వాలి అని, మనకున్న స్థితిని బట్టి అతిశయించకుండా మరొక వ్యక్తిని దేవుని చిత్తానికి దేవునికి అవిధేయుడిగా మారేటట్టు విధానం మనం ఉండకుండా, అవసరమైతే వాళ్ళ కొరకు మనం ఒక విషయం తగ్గించుకొని వాళ్ళు ప్రోత్సాహపరిచే విధానంలో పనిచేసే ఆత్మ తోడ్పాటు, అటువంటి విధానం కలిగి ముందుకెళ్ళే భాగ్యాన్ని ఇచ్చి చేసేట విధానం ఉంటే సంఘాలు ఎందుకు సంతోషపడవండి? సంఘాలు ఎందుకు వృద్ధిలోనికి వెళ్ళవండి? సంఘాలు ఎందుకు ప్రేమరాగుల ఐక్యత ఉండకుండా ఎందుకు ఎందుకు ఉండవండి? కనుక ఎక్కడో లోపిస్తుంది. అత అలాంటి పెద్దలు సీనియర్లు అయినటువంటి అతిశయం తొలగించేసుకుంటే మంచిది. వెనకొచ్చినా నువ్వు అన్నిసార్లు ఎంత కష్టపడినా వెనకొచ్చినా పొలంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ ఆ యేసుప్రభులు సమాన జీతం ఇచ్చాడు. జీతం ఇచ్చేవాడికి లేని బాధ చేస్తుంటే నీకెందుకయ్యా చూసేవాడికి? పెద్ద మనసు అర్థం చేసుకొని తోటివారిని సహకరించి ప్రోత్సాహపరిచి ఆయన పనిలో సహకారాలు ఉండే ఆత్మ తోడ్పడడం కోరుకుంటూ ఈయన మాటలు ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో గమనించుకుని తండ్రి మాకు ఇచ్చిన స్థితిని బట్టి నాయన అతిశయించి పడిపోకుండా నాయన ఏ స్థితిలో ఉంటూ మీరు అంగీకరించి ఆ స్థితిలో నమ్మకంగా నీకు పనిచేసే బిడ్డలుగా ఉంటాను సహాయం చేయండి. దీన దశలో ఉన్నప్పుడు కృంగిపోకుండా, నేను హయ్యర్ దశలో ఉన్నప్పుడు పొంగిపోకుండా సమానత్వంతో సాగిపోయే కృపనిమ్మని, నీ పిల్లలుగా బ్రతక నేర్పించమని, మీ చిత్తమైతే రేపు కలుసుకునే అవకాశం ఉంటే మా కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.